నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ధర్మసాగరంలో కాలనీకి అల్లూరి సీతారామరాజు పేరు నామకరణం. జనసేన నాయకులు అప్పన దొరబాబు, అద్దేపల్లి గణేష్. విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు 128వ జయంతి రోజున ధర్మసాగరంలో నూతన కాలనీకి అల్లూరి సీతారామరాజు కాలనీగా నామకరణం చేయడం ఎంతో గొప్ప విశేషమని జనసేన పార్టీ సీనియర్ నాయకులు అప్పన్న దొరబాబు, నర్సీపట్నం టౌన్ అధ్యక్షులు అద్దేపల్లి గణేష్ పేర్కొన్నారు. దీంతో నూతన కాలనీకి అల్లూరి పేరు నామకరణం చేయడంతో ఆ ప్రాంత ప్రజలు ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం అప్పన్న దొరబాబు, అద్దేపల్లి గణేష్ చేతుల మీదుగా పంచాయతీ కార్యాలయంలోనూ కాలనీలో వివిధ రకాల మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో మీసాల సత్యనారాయణ, మారిశెట్టి రాజాస్వామి, రెడ్డి కిరణ్ శుక్లా, నాని, నిద్దర కిరణ్, సకల అప్పలరాజు, గోవిందరావు, సుకల లక్ష్మణరావు, కల్లెంపూడి శివ, సింగంపల్లి మహేష్, సుకల మహేష్ శెట్టి, అప్పలనాయుడు, నిద్ర లక్ష్మణ్, బైన మురళి, చల్ల చంటిబాబు, పూడి త్రినాథ్ తదితరులు పాల్గొన్నారు.
సీతారామరాజు జయంతిని పురస్కరించుకుని ఇక్కడ ఈ కాలనీకి అల్లూరి సీతారామరాజు అని పేరు పెట్టడం అనేది చాలా గర్వకారణం, చాలా ఆనందదాయకం. అల్లూరి సీతారామరాజు మన దేశాన్ని స్వతంత్ర సమరం కోసమే త్యాగం చేశాడు. అతను బతికింది 27 సంవత్సరాలైనా సరే 2000 సంవత్సరాలు అతని పేరు చిరస్థాయిగా ఉండిపోయేలాగా బతికాడు. అతని యొక్క జీవితం మనందరికీ ఆదర్శప్రాయం. యువకులు అందరూ కూడా అతని యొక్క బాటలో ప్రయాణించాలి. బానిసత్వానికి వ్యతిరేకించినటువంటి వ్యక్తి. అందరూ కూడా బానిసత్వానికి అలవాటైనటువంటి ఆ పరిస్థితుల్లో నేనున్నానని మన మన్యం ప్రాంతంలో ముందుకొచ్చినటువంటి ఏకైక స్వతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజు. అటువంటి మహాన్ వ్యక్తిని పేరు ఇక్కడ పెట్టడం అనేది చాలా ఆనందదాయకం. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా చాలా అదృష్టవంతులు. అతని పేరు రోజు తెలుసుకునే అవకాశం ఇక్కడ ఉన్నటువంటి ఈ ఏరియాలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా కల్పించినందుకు జనసేన పార్టీ తరఫున వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.